M NEWS కి స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ ఎమ్మెల్యే విజయం సాధించేందుకు జగ్గంపేట నియోజకవర్గం YSRCP ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తోట నరసింహం మొదటిసారిగా వైఎస్ఆర్ సేవాదళ కార్యదర్శి ఒమ్మి రఘురాం నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో తన ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన మీద విశ్వాసంతో జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నియమించడం చాలా సంతోషంగా ఉందన్నారు. వచ్చే ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో గండేపల్లి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు చల్లగల దొరబాబు, గోకవరం ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు, యువ నాయకులు తోట రామ్జీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవాదళ కార్యదర్శి ఒమ్మి రఘురాం, జగ్గంపేట కోఆప్షన్ సభ్యులు జాన్ వెస్లీ, గోకవరం మాజీ జెడ్పీటీసీ సభ్యులు గుళ్ల ఏడుకొండలు, నాయకులు అత్తులూరి సాయిబాబా, గఫూర్, రామకృతి మూర్తి, తుళ్లారాము, రఘు, చెరుకూరి మేరీ, జయరాజ్, నాయకులు నీలపల్లి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
మరి సోదరులు ఉమ్మి రఘురాము గారి యొక్క స్వగృహంలో మరి యొక్క పాత్రికేయుల సమావేశంలో భాగంగా ప్రధానంగా ఈరోజు మీ అందరికీ తెలిసిందే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రాత్రి మరి జగ్గంపేట నియోజకవర్గానికి మరి నన్ను కోఆర్డినేటర్గా, ఇన్ఛార్జిగా మరి నియమించడం జరిగింది. మరి ఆ యొక్క ఆ యొక్క నియామకానికి ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కానీ, మరి ముఖ్యంగా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, మరి ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నా పట్ల అంతే మరి ఏది అభిమానాన్ని, నా మీద విశ్వాసం, ప్రేమను చూపించారో దాన్ని ఒమ్ము చేయకుండా ఈ యొక్క నియోజకవర్గంలో మేమందరూ కూడా శక్తివంచన లేకుండా పనిచేసి రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి అందరూ కూడా కృషి చేస్తాం. ఆ రకంగా మరి ప్రజలకి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే మా విజయానికి నాంది. ఆ రకంగా ముందుకెళ్తాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఎంతో నమ్మకంతో ఏదైతే ఈ బాధ్యతలు పెట్టారో, మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా కలుసుకోవడం జరుగుతుంది. వారి సంపూర్ణ సహకారం కూడా కోరడం జరుగుతుంది. ఆ రకంగా ముందుకెళ్తాం. ఎందువల్లంటే ఈరోజు మరి నేను కొద్ది అనారోగ్యం అయినా సరే నేను కొన్ని సంవత్సరాలుగా మరి ఇటీవల కొంత ఆరేడు నెలలుగా ప్రజల వద్దకు తిరుగుతా ఉన్నాను. ప్రజల దగ్గరికి ఆత్మీయ సమావేశాల పేరిట గ్రామాల్లో దాదాపుగా యాభై శాతం అరవై శాతం గ్రామాల్ని ఈ నియోజకవర్గంలో నేను ఇప్పటికే తిరగడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, పార్టీ పట్ల ప్రజలు ఏ రకంగా ఉండాలి, రేపు జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ మద్దతు ఇవ్వాలి అనే నినాదంతో ఆత్మీయ సమావేశాలు మేము పెట్టుకుని వెళ్ళడం కూడా జరిగింది. ఆ రకంగానే చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఈ యొక్క ప్రకటన కూడా రావడం జరిగింది. మరి ఈరోజు భగవంతుడు మరి నాకు దేవుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి నాకు పునర్జన్మిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఆ రకంగా ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరి దాన్ని స్ట్రీమ్లైన్ చేస్తూ ఆ తాళ్ళు లిఫ్ట్ ముందుగానే దాన్ని మరమ్మతులు చేయించి అధికారులతో కూర్చోబెట్టి దాని మీద సమీక్ష పెట్టేవాడిని. నీరు వదిలే టైంకి రైతులకు నీరు ఇచ్చే టైంలో నేను కానీ మరి మనం నా పక్కన ఉన్నటువంటి మురారి దొరబాబు గారు, మరి గండేపల్లి ఎంపీపీ గారు, అలాగే అత్తులూరి సాయిబాబు గారు, మరి మలిసాల వాస్తవ్యులు ఆయన మేము ముగ్గురు కూర్చుని దాని మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టేవాడు. ఈ తాళ్ళూరు లిఫ్ట్ కానీ ఇతర ఇరిగేషన్ సంబంధించినటువంటి ప్రాజెక్టుల మీద పెట్టడం, ప్రభుత్వానికి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి దృష్టిలో పెట్టి మరి మన పూర్తి స్థాయిలో తాళ్ళూరు ద్వారా సరిపోదు, నీరు రాదు జగ్గంపేట మండలానికి నియోజకవర్గానికి అనుకుని రెండు లిఫ్ట్లు అదనంగా అడిగాను. అడిగినట్టేనే ముఖ్యమంత్రి గౌరవ అప్పట్లో ఉన్నట్టు ముఖ్యమంత్రి గారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మంజూరు చేశారు. మరి రెండు లిఫ్ట్లు అంటే పెద్దాపురం వన్ టూ అని పెట్టి దాని బుర్రంపాలెం దగ్గర ఒకటి, ఎర్రంపాలెం దగ్గర ఒకటి గండేపల్లి మండలాన్ని పెట్టాం. దాని మూలంగా ఇరవై తొమ్మిది వేల ఎకరాలు ఆయకట్టు. మనకు తెలుసు గండేపల్లి మండలంలో మెట్ర రాయలసీమ అంటారు. తెల్లమెల్లి, సూరంపాలెం, గండే మరి ఎర్రంపాలెం, కేనాకిపల్లి, పీనాకిపల్లి ద్వారా ఇరవై తొమ్మిది వేల ఎకరాలు అదనంగా తెచ్చాం. అలాగే మన మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి జగ్గంపేట కింద మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు, మళ్ళీ మలిసాల, కొత్తూరు కానీ, వెంగంపురం కానీ, మలిసాల వరకు, తిరుమలాయపాలెం, గండేపల్లి మండలం, గోకవరం మండలం తిరుమలాయపాలెం వరకు కూడా నీరు ఇవ్వాలనుకుని మరొక లిఫ్ట్ పెట్టాం. ఆ లిఫ్ట్ వచ్చి మన రాజపూడి దగ్గర పెట్టాం. దానికి చాలు టూబీ అని పేరు పెట్టి ఆ లిఫ్ట్ పెట్టాం. దాని మూలంగా ఐదు ఆరు వేల ఎకరాలకి నూట పది కాంటూర్ లెవెల్ పెంచి అక్కడ ఒక లిఫ్ట్ పెట్టాం. దాని మూలంగా అక్కడ ఆయకట్టుకి కానీ మరి ఈ యొక్క చెరువులకు కానీ నీరు ఇచ్చుకుని ఆయకట్టు చెరువులకు ఇచ్చుకుని వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రకంగా ఆ లిఫ్ట్లన్నీ కూడా పనిచేస్తాం. ఒక్క తాళ్ళు లిఫ్ట్ అన్నది మొన్న గత రెండు మూడు సంవత్సరాలుగా సరైనటువంటి మరి ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ గతంలో ఉన్నటువంటి మరి ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు కానీ పూర్తి దృష్టి పెట్టకపోవడం మూలంగా నీరు రాని పరిస్థితి. పైపులు ఎప్పటికప్పుడు పడి వెళ్ళిపోవడం, ఊడిపోవడం జరుగుతూ ఉన్నది. మరి అధికారులు కానీ దాని మీద మరి సరిగ్గా దృష్టి పెట్ట పెట్టినప్పుడు అటువంటి పరిస్థితి వస్తుంది. మరి మేము గతంలో ఉన్నప్పుడైతే కాలువలు అంటే తిరిగి నడిచి ఆ యొక్క బుషెస్ కానీ ఏదైతే పొదలు గిదలు అన్నీ ఉన్నాయో అన్ని చదును చేసి లెవెల్ చేసి నీరు సక్రమంగా వెళ్ళే పరిస్థితి కల్పించేవాళ్ళం రైతులు. ఎప్పుడు కూడా గత పదిహేను సంవత్సరాలుగా ఎప్పుడు కూడా నీరు ఎడ్డతన్నది గోదావరి జలాల నుంచి మన ప్రాంతానికి జగ్గంపేట మండలాన్ని నియోజకవర్గానికి రాలేదు. మరి గత సంవత్సరమే ఈ సంవత్సరమే చాలా కరువు పరిస్థితి వచ్చింది, వర్షాలు లేవు. మరి ముఖ్యంగా జగ్గంపేట మండలానికి సంబంధించి చాలా గ్రామాలు ఇటు రాజపూర్ దగ్గర నుంచి మొదలుకొని కింద వరకు గ్రామాలు, నరేంద్రపట్నం, కాండ్రేగుల చాలా గ్రామాలు, తిరుపతి ఇలాంటి గ్రామాలు అన్నిటి కూడా అక్కడ సాగునీరు వెళ్ళలేదు. దాని మూలంగా రైతులు పంటలు పండించుకున్నారు. వేసేసారు నీరు వస్తుంది కదా అని పాపం వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేసుకుని వేసుకున్నారు. పంటలు పండి పరిస్థితి కోతలు కోసి వచ్చే టైంలో ఎండిపోయినాయి. అంటే దాదాపు యాభై వేలు నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఒక ఎకరా రైతు నష్టపోయారు ఎకరానికి. ఆ రకమైన పరిస్థితి వచ్చింది. నేను కూడా రాజపూడి దగ్గర కొన్ని పొలాలు చూడటం కూడా జరిగింది మన ఆత్మీయ సమావేశంలో. వారికి కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. దానికి ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి నిధులు రావాలి, ఆ నిధులు ఇచ్చినట్టు ఇస్తారని చెప్పారు. ఇన్సూరెన్స్ అంటే మరి ప్రైమ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి రావాలి, ప్రభుత్వం దాని పరంగా చర్యలు తీసుకునే ఏర్పాట్లు కలెక్టర్ గారు చేస్తున్నారని నాకు చెప్పారు. ఏదైనా సరే దాని మీద పూర్తి దృష్టి పెట్టాలి. ఇప్పుడు ఏదో టెంపరీగా పాడైపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మరి పూర్తి స్థాయిలో ఇక గత మరి భవిష్యత్తులో ఆ రకమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే తాళ్ళు లిఫ్ట్ని చాలా చక్కగా ఆధునీకరించాలి. మరి ఎన్ని కోట్లైనా సరే ఆధునీకరిస్తేనే మరి ఆ లిఫ్ట్ని పూర్తి స్థాయిలో ఆధునీకరిస్తే ఇది మెయిన్ లిఫ్ట్ అది. ఆ లిఫ్ట్ ద్వారానే మనకు ఎక్కడికి పాయకరావుపేట వరకు వెళ్ళే పరిస్థితి, ఈ నియోజకవర్గం పాయకరావుపేట వరకు కూడా వెళ్ళే పరిస్థితి. లక్ష ఎనభై ఐదు వేల ఎకరాలు గోదావరి జిల్లా ఆ పుష్కర్ లిఫ్ట్ ఇరిగేషన్. సో దాని మీద ఆ తాళ్ళూరు లిఫ్ట్ పూర్తి స్థాయిలో ఆధునీకరించే కార్యక్రమం కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే మరి జగ్గంపేట నియోజకవర్గంలో చాలా చోట్ల ఇళ్ల స్థలాల సమస్య వచ్చింది. సమస్య ఏం కాదు, సమస్య సృష్టించారు. ఎందువల్లంటే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ముప్పై రెండు లక్షల ఎకరాలకి తీసుకుని ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముప్పై రెండు ఇళ్ల స్థలాలు లక్షల ఇరవై ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ జగనన్న కాలనీ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి గ్రామ గ్రామాల్లోనూ కూడా చక్కటి ఇళ్లు కట్టించుకునే ఏర్పాటు ప్రభుత్వ పరంగా నిధులు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. కానీ చాలా గ్రామాల్లో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ గత రెండు మూడు సంవత్సరాలు ఎక్కడో అవసరం లేని చోట భూమి తీసుకోవడం ఐదు ఆరు కిలోమీటర్లు అవసరం, ఆ గ్రామానికి సంబంధించిన వారు ఎవరిని కూర్చునే పరిస్థితి కాదు. కొన్ని చోట్ల ఈ కోర్టు డిస్ప్యూట్లో ఉన్నాయి, లేకపోతే పైప్ లైన్ ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయి. కింద విస్కో పైప్ లైన్ అని, గ్యాస్ పైప్ లైన్ అని, ఇతర రకరకాల పైప్ లైన్ ఉన్నాయి. దాని మీద ఇళ్ల స్థలం తీసుకున్నారు. ఎవరు వెళ్తారు, ఎవరు కట్టుకుంటారు అక్కడ పైప్ లైన్ మీద ఎవరు ఇల్లు కట్టుకుంటారు? చూస్తూ చూస్తే బాంబు కింద ఎవరైనా కూర్చుంటారు మీద? ఆ రకమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఆ స్థలాలు కూడా తీసుకునే పరిస్థితి లేదు. కానీ తీసుకున్నారు యాభై లక్షలు డెబ్బై లక్షల రూపాయలతోటి మా సిపిడబ్ల్యూ స్కీమ్ అని నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి ఇచ్చినటువంటి ఆ సిపిడబ్ల్యూఎస్ ద్వారా మరి పంపింగ్ స్కీములు పెట్టాం. ఆ పూర్తి స్థాయిలో అవన్నీ కూడా పనిచేయడానికి మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జలమిషన్ అనే కార్యక్రమం ద్వారా ఎక్కడికక్కడ మరి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కడతాం. వాటికి వాటి పైప్ లైన్లు ఇచ్చి gas connection pipe line connection ఇచ్చి పూర్తి స్థాయిలో ఫిల్టర్ వాటర్ ఇచ్చడానికి ప్రయత్నం చేయడం పనిచేస్తామని కూడా తెలియజేస్తూ మరి రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎవరు వచ్చినా సరే స్వాగతిస్తాం. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా చాలా మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తాం. ఎందువల్లంటే గతంలో వారందరూ కూడా మా దగ్గర తిరిగిన వాళ్ళు, వారందరూ కూడా తప్పనిసరిగా త్వరలోనే వస్తామనేటువంటి సంకేతాలు మాకు పంపుతా ఉన్నారు. వాటిని అన్నింటినీ కూడా మేము వేరు చేసుకుని పార్టీ నిర్ణయం మేరకు పార్టీ పెద్దలతో సంప్రదించి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూర్చుని దాని మీద ఏ రకమైన నిర్ణయం తీసుకుని త్వరలోనే మా మా యొక్క కేడర్ యొక్క సమక్షంలో ఆ జాయినింగ్లు అవి కూడా మేము పెట్టుకునే కార్యక్రమం చేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.